మత్తు అలవాటనేది మనసు శరీరం రెండిటికి సంబంధించింది. మనసు వద్దన్నా శరీరం మాట వినదు, శరీరం వద్దన్నా మనసు విడిచిపెట్టదు. మీలో ఏర్పడబోయే మార్పులు మీ కుటుంబాన్ని సంతోషపరుస్తాయి, మీ ఫ్రెండ్స్ని సంతోషపరుస్తాయి, మీ జీవితం చాలా అందంగా మారుతుంది. ఒక కుటుంబం మారితే ఒక సంఘం మారుతుంది. తాగుడు సంఘం సమస్య, దాన్ని తరిమి కొడదాం.
వర్క్ ప్రెషర్లో తాగుతున్నారని నేను వదిలేశాను. ఇప్పుడు ప్రతిరోజు తాగుతున్నారు, మందుకే బానిసయ్యారు. ఉద్యోగానికి వెళ్ళట్లేదు. ఇలా తాగడం వల్ల ప్రతిరోజు ఆయనకి నాకు గొడవ వస్తూనే ఉంది. ఆయన తాగొస్తే నన్ను కొడుతూ ఉంటారు. పిల్లలున్నారు, పిల్లలున్నప్పుడు ఇలా చేయకండని చాలాసార్లు చెప్పాను. ఏంటండి త్వరగా వచ్చారు, డ్రింక్స్ ఏమీ తాగలేదా? లేదు, నాకు ఒకలా ఉంది, నాకు అది తాగాలని అనిపించలేదు. ఆయన అలా చెప్పడం నాకు సంతోషం అనిపించింది. ఇప్పుడు ఆయన తాగడం మానేశారు. ఒకవేళ వాళ్ళ ఫ్రెండ్స్ పిలిచినా ఆయన ఆ వైపుకి వెళ్లరు. నా జీవితం మంచి మార్పు తెచ్చిన సంతోషాన్ని ఇచ్చింది ఈ అడిక్షన్ కిల్లరే. Thanks to addiction killer.
మద్యపానానికి అడిక్ట్ అయిన వాళ్ళ కుటుంబం నుంచి వాళ్ళ కుటుంబ సభ్యులు చాలా మంది ఇక్కడికి వచ్చారు. తమ కొడుకు కోసం వచ్చారు, తమ అన్నయ్య కోసం వచ్చారు, తమ ఫ్రెండ్స్ కోసం వచ్చారు. సో ఇప్పుడు ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరంటే తిరునల్వేలి అనే ఒక డిస్ట్రిక్ట్ నుంచి ఇక్కడికి వచ్చి ఉదయం నుంచి ఈ లైన్లో నించొని వెయిట్ చేస్తున్నారు.
నేనే సార్ తీసుకొచ్చాను. మా ఊరు నుంచి అడిక్షన్ కిల్లర్ కోసం తీసుకొచ్చాను. ఇంతకు ముందు నేను ఇక్కడికి వచ్చాను, మా ఆయన్ని తీసుకొని వచ్చాను, మా అబ్బాయిని తీసుకొని వచ్చాను. వాళ్ళందరికీ బాగా అయింది. ఆ నమ్మకంతోనే ఈ అమ్మాయిని కూడా తీసుకొచ్చాను.
సరే అమ్మా.
ఇప్పుడు తమ్ముడు తాగుతున్నాడు, మాట వింటలేదు. అందుకే సార్ వాడిని ఎలాగైనా కాపాడాలి. అందుకే ఇక్కడికి వచ్చాను సార్. అసలు ఇంటికే రావటం లేదు, ఎక్కడున్నాడో తెలీదు. వెతుక్కుని రావాలి. మళ్ళీ పొద్దున్న లేచి వెళ్ళిపోతాడు. ఇలాగే జరుగుతోంది.
మీరు దిగులు పడకండమ్మా, అంతా మంచి జరుగుతుంది.
ఎందుకంటే అడిక్షన్ కిల్లర్ ఉన్నంత వరకు ఏ కుటుంబం కూడా మత్తు అలవాటు వల్ల, మద్యపానం అలవాటు వల్ల మద్యపానానికి అడిక్ట్ అవ్వకుండా మేము వాళ్ళని మార్చి మళ్ళీ మేము ఆ కుటుంబాన్ని చక్కదిద్దుతాం. అదే అడిక్షన్ కిల్లర్.